ఏదైనా ప్రభుత్వం ఒక 5 ఏళ్ళు పరిపాలించిన తర్వాత గెలిస్తే చాలనుకుంటారు. మీరు ఆల్రెడీ 151 ఉన్నారు. ఇది కాకుండా క్లీన్ స్వీప్ 175 అంటే అది సాధ్యమవుతుందా?
ఒక విషయాన్ని ఆలోచించండి, ప్రజల్లో ఉన్నటువంటి స్పందన. మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సిద్ధం మహాసభలకి, ఆ తర్వాత ప్రతి జిల్లా సిద్ధం సభలకి, మేమంతా సిద్ధం అనేటటువంటి సభలకి వచ్చినప్పుడు వాళ్ళ స్పందన చూస్తే, వాళ్ళు ఇస్తున్నటువంటి రిసెప్షన్, ఆయన సీఎం గారిని చూడగానే, జగన్ గారిని చూడగానే ఒక గుండె లోతుల్లో నుంచి వాళ్ళకి వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు కానీ, ఆ యొక్క ప్రేమ అభిమానాలు కానీ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీస్కి, అంటే 87% సమాజంలో ఏదైతే హౌస్ హోల్డ్స్ ఉన్నాయో ఆ హౌస్ హోల్డ్స్కి చెందినటువంటి ప్రజలకి, అది బట్టి చూస్తే 175కు 175 అతిశయోక్తి కాదు అన్నటువంటిది స్పష్టంగా తెలుస్తుంది.
అంటే ఎన్నికల తరువాత ఇక ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక పార్టీ మిగిలి ఉంటుంది, వైఎస్ఆర్సీపీ. ఈ మీ టీడీపీ ఉండదు, జనసేన ఉండదు, బీజేపీ ఉండదు, కాంగ్రెస్ ఉండదు, కమ్యూనిస్టులు ఉండరు, వాళ్ళు ఎలాగో లేరులేండి చెప్తున్నా.
మీరు చెప్పిన దానిలోనే ఉంది. Congress party 0, BJP 0, Janasena 0, ఒకటి ఉండింది, అతను కూడా వెళ్ళిపోయాడు.
okay. మీకు ఓకే,
ఉన్నది రెండే రెండు పార్టీలు. చంద్రబాబుకి 22 23 ఉన్నాయి, 23 గత ఎన్నికల్లో, మిగతావన్నీ మావే.
23 వచ్చాయి. ఓకే.
ఈసారి ఆ 23 కూడా ఉండవు.